హాయ్ అండి, welcome to Hanshitha all in one channel. ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజైతే నేను మీకు నా జ్యువెలరీ కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నానండి. నా జ్యువెలరీ కలెక్షన్ 2 పార్ట్స్ కింద చూపిద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఇది ఫస్ట్ పార్ట్ కింద చూపిస్తున్నానండి. ఈ ఫస్ట్ పార్ట్లో నావి చిన్న చిన్న ఐటమ్స్ అంటే ear rings and gold finger rings, chain ఇలాంటి కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నానండి. అండ్ నెక్స్ట్ పార్ట్ 2లో హారం, నెక్లెస్ అవి చూపిస్తాను. ముందుగా అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ముందుగా ఈ ఫింగర్ రింగ్తో స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, లక్ష్మీదేవి ఫింగర్ రింగ్ అండి ఇది. ఇది 4 గ్రామ్స్ పడిందండి. 4 గ్రామ్స్ అండి. ఇది నా ఎంగేజ్మెంట్కి మా అత్తయ్య వాళ్ళు పెట్టారు. లక్ష్మీదేవి ఇయర్ రింగ్ అండి. 4 గ్రామ్స్ పడిందండి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మాటీలండి. చాలా ఇవి కూడా సింపుల్గా ఉంటాయండి. ఇవి నా పెళ్ళికి తీసుకున్నాను. ఇవి 4 గ్రామ్స్ పడ్డాయండి. ఇవి కూడా మాటీలండి. చెవులకి ముందు పెట్టుకుంటారు కదా, వెనక్కివి కాకుండా ముందువండి. ఇలా ఉంటాయండి. ఇవి స్టోన్స్ అండి. ఇక్కడ మాత్రం ఇది ఎనామిల్ పెయింట్ అండి. ఇవి ఈ మధ్యలో ఉన్నవి మాత్రం రూబీ స్టోన్స్ ఇచ్చారు. ఇవి 4 గ్రామ్స్ పడ్డాయండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఈ ఫింగర్ రింగ్ అండి. చూడండి, ఇది కూడా 4 గ్రామ్స్ పడిందండి. 4 గ్రామ్స్ అండి. ఇది స్టోన్స్తో వచ్చింది. ఇది ఎప్పుడుదో అండి, నేను చదువుకున్నప్పుడు తీసుకున్నాను, డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు. ఇది 4 గ్రామ్స్ పడిందండి. ఇది అప్పుడు ఈ షేప్ అది బాగుందని చెప్పి నేను అప్పుడు రెడీమేడ్గా తీసుకున్నానండి. ఇది ఆ షాప్లోకి వెళ్ళి చూసిన తర్వాత నాకు ఇది నచ్చింది, ఇలా రెడీమేడ్గా తీసుకున్నాను. సైజ్ కూడా సరిపోయింది. ఇలా పైన మనకి బడ్ షేప్ వస్తుంది, ఇక్కడేమో ఫ్లవర్ షేప్ వస్తుందండి. ఈ పర్పుల్ కలర్ కూడా నాకు అప్పుడు చాలా ఇష్టం అండి. పర్పుల్ కలర్లో ఉన్నాయి స్టోన్స్ అని చెప్పి తీసుకున్నాను వెంటనే. 4 గ్రామ్స్ పడినాయండి. 4 గ్రామ్స్ పడిందండి ఈ ఫింగర్ రింగ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఫింగర్ రింగ్ అండి. ఇది లీఫ్ షేప్లో ఉంటుంది. ఇది కూడా బాగుంటుందండి. ఇది నా లాస్ట్ ఇయర్ మ్యారేజ్ యానివర్సరీకి మా హస్బెండ్ గిఫ్ట్ చేశారండి. ఇది 2 గ్రామ్స్ పడింది అంతే. ఇది మనకి ఇక్కడ ఒక లీఫ్, ఇక్కడ ఒక లీఫ్ ఉంటుందండి. ఇక్కడ స్మాల్ లీఫ్, ఇక్కడ బిగ్ లీఫ్ కింద ఇచ్చారు డిజైన్. ఇదిగోండి, ఇది నేను డైలీ వేర్ చేస్తానండి. ఇది స్టోన్స్ ఏం లేవు కాబట్టి డైలీ వేర్ చేసినా బాగుంటుందని చెప్పి డైలీ పెట్టేసుకుంటాను ఇది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇవి నా డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అండి, చూపిస్తాను. ఇవి నేను డైలీ వేర్ చేస్తానండి ఇయర్ రింగ్స్. ఇవి ఎప్పుడో నా చిన్నప్పుడు తీసుకున్నానండి ఇవి. అప్పుడు 3 గ్రామ్స్ పడ్డాయండి ఇవి, నాకు బాగా గుర్తుంది. నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు తీసుకున్నానండి ఇవి డైలీ వేర్కని. అప్పుడు చూడగానే మోడల్ నచ్చింది నాకు. మా అమ్మ వాళ్ళు వేరేది అని చెప్పారు కానీ నేను స్టోన్స్ లేకుండా తీసుకుందామని ఇలా నాకు ఇది నచ్చిందండి, ఈ మోడల్ నచ్చింది అప్పుడు షాప్లో, ఇదే తీసుకుందామని తీసుకున్నాను. 3 గ్రామ్స్కి బాగుంది కదా అని చెప్పి మా అమ్మ వాళ్ళకి కూడా తర్వాత ఇవి నచ్చాయండి. ఇవి నచ్చి ఇవే తీసుకున్నారు. ఫస్ట్ వేరే సెలెక్ట్ చేశారు, అవి కొంచెం చిన్నగా వచ్చాయి స్టోన్స్లో. ఇదైతే బాగా కనిపిస్తుంది అని కొంచెం సైజు బాగానే ఉంది, మీడియం సైజ్ అని చెప్పి మా అమ్మ వాళ్ళకి కూడా ఇదే నచ్చి అని ఇదే తీసుకున్నారండి మా అమ్మ వాళ్ళు. ఇవి 3 గ్రామ్స్ పడినాయండి అంతే. ఇవి నేను డైలీ వేర్ చేస్తానండి, ఇప్పటికీ నేను డైలీ ఇవే పెట్టుకుంటూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఈ ఇయర్ రింగ్స్ అండి, చూడండి. ఇయర్ రింగ్స్ ఇవి స్టోన్లో వచ్చాయండి. పైన ఎలా వస్తుంది షేప్ అనేది మనకి, కింద ఒక బుట్ట వస్తుందండి, స్మాల్ బుట్ట వస్తుంది. అండ్ కింద ఒక ఇచ్చేసారండి, రూబీ ఇచ్చారు, రూబీ స్టోన్ లాగా, సారీ క్రిస్టల్ ఇచ్చారండి, పింక్ క్రిస్టల్ ఇచ్చారు. ఇవి కూడా మనకి చుట్టూ పూసల్లా ఉన్నాయి కదా, అవి స్పిన్నర్స్ అండి.
చూడండి, ఇలా ఉన్నాయండి. ఇవి కూడా 4 గ్రామ్స్ పడినాయండి. ఇవి మా పెళ్ళికి ముందు తీసుకున్నారండి. స్మాల్ బుట్ట వస్తుందండి, కింద స్మాల్ జుమ్కి వస్తుంది. ఇవి కూడా 4 గ్రామ్స్ పడ్డాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఈ పికాక్ ఇయర్ రింగ్స్ అండి. ఈ పికాక్ ఇయర్ రింగ్స్ ఇవి కూడా నాకు చాలా నచ్చాయి. ఇవి మా పెళ్లి తర్వాతే తీసుకున్నానండి. మా పెళ్ళైన 2 ఇయర్స్ తర్వాత తీసుకున్నాను. ఇలా గ్రీన్ గ్రీన్ స్టోన్స్తో, ఇక్కడేమో బ్లూ స్టోన్స్తో బాగుంది అని చెప్పి, పీకాక్ షేప్ బాగుంది అని చెప్పి తీసుకున్నాను. ఇవి కూడా జస్ట్ 4 గ్రామ్స్లో వచ్చాయండి. ఇదిగోండి, కింద మనకి ఒక రూబీ స్టోన్ ఇచ్చారండి డ్రాప్ షేప్లో ఇక్కడ. ఇవి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి కూడా 4 గ్రామ్స్ పడ్డాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి నా ఫేవరెట్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా పెళ్ళికే తీసుకున్నారు. చూడండి, ఇవి ముందు చూపించిన వాటికంటే కొంచెం పెద్దవి వస్తాయండి ఇయర్ రింగ్. చూడండి, ఇది షేప్ మనకి బుట్టలా ఉండదండి, జుమ్కీ షేప్ ఉండదు, గంట బెల్ షేప్ వస్తుంది. నాకు అప్పుడు ఇవి నచ్చాయండి షాప్లో, ఇవి తీసుకున్నాను. ఇవి 6 గ్రామ్స్ పడ్డాయండి. పైన రూబీ స్టోన్ అండి, కింద మనకి క్రిస్టల్స్ ఇచ్చారు, రూబీ క్రిస్టల్స్ లాగా రూబీ కలర్లో క్రిస్టల్స్ ఇచ్చారు. ఇవి మీడియం సైజ్ వస్తాయండి ఇయర్ రింగ్స్. ఇవి ఇలా 6 గ్రామ్స్ పడ్డాయండి. మా జ్యువెలరీ షాపింగ్ మొత్తం భీమవరంలోనే ఉంటుందండి. భీమవరంలోనే తీసుకున్నాం ఈ జ్యువెలరీ మొత్తం. అండ్ నెక్స్ట్ వచ్చి నా ఫేవరెట్ చైన్ అండి. ఇది కాలేజ్లో ఉన్నప్పుడు వేసుకునేదాన్ని, డైలీ వేర్ ఇది. చూడండి, ఈ కింద మనకి లీఫ్ షేప్స్ వస్తాయి, లీవ్స్ ఇచ్చారు. ఈ పెండెంట్ ఈ చైన్ మొత్తం ఇలా చాలా సన్నగా ఉంటుందండి. ఈ చైన్ పెండెంట్ కలిపి 6 గ్రామ్స్ పడిందండి, అంతే. ఈ పెండెంట్ నాకు చాలా నచ్చి నేను చేయించుకున్నానండి. అప్పుడు టీవీలో ఒక యాడ్లో చూసి చేయించుకున్నానండి. అది ఖజానా యాడ్ వచ్చేది ఒకటి, అప్పుడు ఆ యాడ్లో చూసి ఈ పెండెంట్ ఇలా చేయించుకున్నానండి షాప్లో. బాగుంటుందండి. ఇప్పటికీ ఇది అప్పుడప్పుడు వేసుకుంటాను బయటికి వెళ్ళినప్పుడు. 6 గ్రామ్స్ పడిందండి ఇది. ఇది జస్ట్ 16 ఇంచెస్ ఉంటుందండి అంతే. చైన్ నెక్కి ఉంటుంది, బాగుంటుందండి. ఇక్కడ మనకి గుళ్ళు వస్తాయి, అటు ఇటు 2 బాల్స్ లాగా వస్తాయి. సింపుల్గా చాలా బాగుంటుందండి చైన్. నాకు చాలా ఇష్టం ఇది. ఇది 6 గ్రామ్స్ పడిందండి ఈ చైన్. 6 గ్రామ్స్ పడింది మనకి. ఓకేనండి, ఇదేనండి నా స్మాల్ జ్యువెలరీ కలెక్షన్. అండ్ ఇంకా వేరేవి నేను సెకండ్ పార్ట్లో చూపిస్తానండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యువెలరీ ఎలా ఉందనేది కూడా చెప్పండి. Thank you అండి. బాయ్ అండి. Bye all.